నమస్తే, అందరు ఎలా ఉన్నారు? పాన్ ఆధార్ లింక్ చేసే ప్రాసెసింగ్లో పెనాల్టీ కింద మనమైతే థౌజండ్ రూపీస్ అయితే పే చేయాలి. మరి మనం ఈ యొక్క పెనాల్టీ థౌజండ్ రూపీస్ మనం పే చేసే ప్రాసెసింగ్లో చాలామంది కూడా కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియో మనమైతే మరి మనం పే చేసే ఈ యొక్క థౌజండ్ రూపీస్ పెనాల్టీ మనకు ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా ఎలా అవ్వాలి అనే వాటి గురించి నేను మీకైతే క్లియర్ అండ్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మరి మనం డిలే చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం ఎవరైతే దేశంలో పాన్ కార్డ్ కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా తప్పకుండా వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్కి పాన్ కార్డ్ అయితే లింక్ చేసుకోవాలి. ఒకవేళ ఎవరైతే లింక్ చేసుకోరో వీళ్ళందరి యొక్క పాన్ కార్డులు మేమైతే ఇన్యాక్టివ్ లిస్టులో పెడతామని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మనకి ఎప్పటి నుంచి చెప్తాం జరుగుతుంది. ఇక అదేవిధంగా మనకు ఒకప్పట్లో మనం ఒక్క రూపాయి కూడా పే చేయకుండానే పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి మనకైతే అవకాశం ఇచ్చారు. తర్వాత ఐదు వందల రూపాయలు పెనాల్టీ కింద మనకి లింక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. తర్వాత థౌజండ్ రూపీస్ పెనాల్టీతో మనకు లింక్ చేసుకోవడానికి ప్రస్తుతానికి అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు ఈ మనకు ఈ పెనాల్టీ మొత్తం క్రాస్ అయిపోయి మనకు ఎండింగ్గా మనకి ఏం చేశారంటే, సో మీరు థౌజండ్ రూపీస్ పెనాల్టీ పే చేసి పాన్ ఆధార్ లింక్ చేసుకున్నప్పటికీ కూడా సో మీకైతే ఆఫ్టర్ థర్టీ డేస్ వరకు కూడా మీ యొక్క పాన్ కార్డ్ అయితే ఇన్యాక్టివ్ లిస్ట్లో ఉంటుందని చెప్పేసి మనం చెప్పడం జరిగింది అనమాట. అంటే మనం పాన్ ఆధార్ లింక్ చేసుకున్నా సరే మనం థర్టీ డేస్ వరకు సో మన యొక్క పాన్ కార్డ్ మనం అయితే యూస్ చేసుకోలేము అనమాట. సో ఫ్రెండ్స్, మరి ఇదే సిచ్యువేషన్లో థౌజండ్ రూపీస్ పెనాల్టీ అనేది మనం పే చేయాలి కదా. సో పెనాల్టీ అనేది పే చేసే ప్రాసెసింగ్లో చాలామంది కూడా కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారండి. ఈ యొక్క మిస్టేక్స్ చేయడం వల్ల మీరు పే చేసిన థౌజండ్ రూపీస్ అనేవి మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ మీద అప్డేట్ అయితే అవ్వట్లేదు. సో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఎలా చేస్తే ఎలా అవుతుందని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారు, ఈ ఫైలింగ్ వెబ్సైట్లోకి వెళ్తారు. సో వెళ్ళిన తర్వాత లింక్ ఆధార్లోకి వెళ్తారు. అక్కడ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసి సో మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేస్తారు. తర్వాత పెనాల్టీ కింద సో డిలే చేసినట్టుగా మనం ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మనం ఏం చేస్తామంటే పేమెంట్ చేయడం సిద్ధమైపోతాం. సో ఫ్రెండ్స్, అక్కడనండి మీరు చేసే మిస్టేక్ అనమాట. ఒకసారి మీరు ఏం చేస్తారంటే యూట్యూబ్లో ట్యూటోరియల్ వీడియోస్ చాలా ఉంటాయి పాన్ ఆధార్ లింక్ ఎలా చేసుకోవాలని చెప్పేసి. సో మీరు ఏం చేస్తారంటే ఓల్డ్ వీడియోస్ చూసి మీ మీరైతే ఎప్పుడు కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకోకండి. లేటెస్ట్ వీడియో ఏదైతే ఉందో మనకు ఒక one month two months back ఎవరైతే చేశారో ఆ వీడియో చూసి మాత్రం మీరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకుని ట్రై చేయండి. మీరు ఓల్డ్ వీడియో చేస్తే మనకు ఇయర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. సో మనం మనకి యూట్యూబ్ ఛానల్ లేటెస్ట్గా వీడియో చేశాను. సో మీరు కనుక ఆ వీడియో చూసి లింక్ చేసుకోండి. చాలామంది కూడా లింక్ అయిపోయింది, చాలామంది కూడా డౌట్స్ కోసం లింక్ అయిపోయిందని చెప్పేసి సో thanks చెప్పడం కోసం చాలామంది కూడా వాట్సాప్లో మనకు మెసేజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మీరేం చేయాలంటే ఇక్కడ సో మీరు ఒక మిస్టేక్ చేస్తున్నారు. ఆ మిస్టేక్ ఏంటంటే అసెస్మెంట్ ఇయర్, ఫైనాన్షియల్ ఇయర్ అండి. సో దీని దగ్గర చాలామంది కూడా మిస్టేక్ చేస్తున్నారన్నమాట. సో ఇంకదేవిధంగా కొంతమంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్ సంబంధించి అదే మనకు గేట్వే ఉంది కదా, సో గేట్వేకి సంబంధించి పేమెంట్ చేసేటప్పుడు మనకు డిఫరెంట్ డిఫరెంట్ గేట్వేస్ని సో వీరైతే చూస్ చేసుకొని సో వీరు పేమెంట్ చేస్తున్నారు. దీనివల్ల కూడా మనకైతే ఆ యొక్క బ్యాంక్ సర్వర్లు అనేవి బిజీగా ఉండటం వల్ల మనకైతే డిలే అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో మన కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. అదేం గురించి అంటే, బ్రదర్ మనకు ప్రస్తుతానికి ఇది ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కదా, మీరేంటి వీడియోస్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేయమంటున్నారు ఏంటని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకేంటంటే సో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనేది ఫైనాన్షియల్ ఇయర్ కాదండి, అసెస్మెంట్ ఇయర్ అనమాట. సో మీరైతే అసెస్మెంట్ ఇయర్ కింద రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుని సెలెక్ట్ చేసుకుని మీరైతే పేమెంట్ చేయాలి. మీరు పోయిన సంవత్సరం అనుకోండి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు చేసుకుని చేసుకోవచ్చు. పోయిన సంవత్సరం మనకి అయిపోయింది కదా, రెండు వేల ఇరవై రెండులో అలా చేసేవాళ్ళు, ఇది రెండు వేల ఇరవై మూడు అనమాట. సో మనం ఏం చేయాలంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అసెస్మెంట్ ఇయర్ మీరు సెలెక్ట్ చేసుకుని మీరైతే పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకు దాని కింద ఏముంటుందంటే ఫైనాన్షియల్ ఇయర్ అండి. మన ఫైనాన్షియల్ ఇయర్ ఏంటి, ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అనమాట. ఇది మనకు కరెక్టే, దీన్ని సెలెక్ట్ చేసుకుని మనం పేమెంట్ చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, మనం పేమెంట్ చేసేటప్పుడు మనకు చాలా లాట్ ఆఫ్ బ్యాంకులకు సంబంధించి గేట్వేస్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయండి. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే, సో మీకు ఏదైతే బ్యాంక్ అనేది పర్ఫెక్ట్గా వర్కింగ్ అవుతుందని అనిపిస్తుందో మీకు, దాన్ని మీరైతే గేట్వే సెలెక్ట్ చేసుకోండి. సో నాకు యూట్యూబ్లో నేను వీడియో చేశాను కదా, సో ఇలా pan aadhaar link అనేది ఎలా చేసుకోవాలని చెప్పేసి లేటెస్ట్గా. సో నేనేంటంటే నేను కెనరా బ్యాంక్ ఉంది కదా, కెనరా బ్యాంక్కి సంబంధించి యూపీఐ ద్వారా నేనైతే ఆ గేట్వే సెలెక్ట్ చేసుకుని అయితే పేమెంట్ చేశాను. సక్సెస్ఫుల్గా పేమెంట్ అనేది ఫెయిల్ అవ్వకుండా మనకైతే మనకి పాన్ కార్డ్ నెంబర్ కింద మనకైతే అప్డేట్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో నేనే కాదు, నా కో యూట్యూబర్ అయినటువంటి రాజేష్ గారు కూడా, సో ఆయన కూడా కెనరా బ్యాంక్ని యూస్ చేసుకొని పేమెంట్ చేస్తుంటారనమాట. సో మనకు వేరే బ్యాంకులు సెలెక్ట్ చేసుకుంటే సో మనకేంటంటే డిలే అయితే అవుతున్నాయి. సో ఇంకా అదేవిధంగా చాలామంది కూడా మెసేజ్లో పెట్టారు, బ్రదర్ ఇలా pan aadhaar link చేయండి అని చెప్పేసి. వాళ్ళకు కూడా నేను కెనరా బ్యాంక్ని నేను సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేశాను. వాళ్ళకు కూడా అమౌంట్ అనేవి ఎక్కడ కూడా డిలే అవ్వకుండా సో అమౌంట్ అనేది అప్డేట్ అయితే అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మ్యాటర్ ఫుల్గా అర్థమైంది కదా. సో మీరైతే గుర్తుపెట్టుకుని ఒకసారి రివైండ్ చేస్తాను మీకు. మీరు అసెస్మెంట్ ఇయర్ కింద రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మనకు రెండు వేల ఇరవై నాలుగు మనం అడుగు పెట్టామనుకోండి, అప్పుడు మనకు అసెస్మెంట్ ఇయర్ అనేది ఒకవేళ చేంజ్ అయితే మాత్రం అక్కడ మీకు చూపిస్తుండదు అనమాట. స్టార్టింగ్ ఏదైతే కనిపిస్తుందో మీకు ఇయర్, దాన్ని మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక మన ఫైనాన్షియల్ ఇయర్ కూడా మీకైతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఫైనాన్షియల్ ఇయర్ కూడా మారింది అనుకోండి, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక అదేవిధంగా పేమెంట్ గేట్వేకి సంబంధించి సో మీరైతే కెనరా బ్యాంక్ సెలెక్ట్ చేసుకోండి. మీరు హెచ్డిఎఫ్సి సంబంధించి మీరు అది గేట్వే బాగుందంటే దాన్ని సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అక్కడ చాలా బ్యాంక్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, అమ్మో బ్యాంక్ అంటే మాకు ఏ బ్యాంక్లో అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ మేము సెలెక్ట్ చేసుకోవాలంటే అది కాదండి, ఇది గేట్వేస్, అది బ్యాంక్ అనమాట. జస్ట్ గేట్వే అనమాట. మీకు ఎస్బీఐ బ్యాంక్ ఉందనుకోండి, మీరు కెనరా కెనరా బ్యాంక్ సెలెక్ట్ చేసుకుని గేట్వే ద్వారా మీరు అమౌంట్ అయితే పే చేయొచ్చు అనమాట. అది గేట్వే వేరు, బ్యాంక్ వేరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మ్యాటర్ అయితే ఫుల్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక అదేవిధంగా మన వాట్సాప్లో కుప్పలు తెప్పలుగా మెసేజ్లు ఉన్నాయి కానీ డౌట్స్ సంబంధించి మన వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్లు అయితే లేవండి, కామెంట్స్ అయితే లేవండి. దయచేసి ఆ వాట్సాప్లో అడిగే బదులు మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. పది మందికి యూజ్ అవుతుంది. ఓకేనా? Thanks for watching, bye.